నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ వేస్ట్ ఫెలోస్ ప్రజాపాలన మార్పు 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 అన్నారు రాలేదు పూర్తిగా అమలు చేయలేదు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు అది కూడా బోగస్ గ్యాస్ పైసలు రెండు నెలలు మాత్రమే వేసిండ్రు ఆంధ్ర వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు సరిగ్గా సర్వే చేయడం చేత కదా నా ఫోన్ నంబర్ తప్పు ముద్రించారని ఇల్లు ఇవ్వట్లేదు అని ఎన్ని దరఖాస్తులు పెట్టుకున్నా పట్టించుకోవడం లేదు కేసీఆర్ కొంచెం తేడాతోని ఓడిపోయిండు ఆయన గెలిచి ఉంటే మాకు ఈ కష్టాలు ఉండేవి కాదు అని మహిళ ఆరోపిస్తుంది మేము యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం మా మమ్మీ డాడీ ఇవ్వలేరు నేను అనాదని నేను తెలుసా వేసినాము అక్కడ రాలేదు ఇప్పుడు ఈయన వచ్చింది కదా అనేసి ఇది ఎప్పుడైతే ఓపెన్ అయిందో నెక్స్ట్ డే నుంచి నేను ఇక్కడ తిరుగుతున్నాను నాలుగు సార్లు వేసినాను ఇక్కడ నాలుగు సార్లు వేస్తే ఇప్పుడు నాకు ఫోన్ నెంబర్ ఎంతో వచ్చింది ఫోన్ నెంబర్ తప్పు చేసేసినాను నాకు త్రీ ఫైవ్ నైన్ వచ్చేది త్రీ ఫైవ్ సెవెన్ చేసేసినారు ఇప్పుడు నాకు ఇక్కడ తిరుగుపిస్తాను ఇక్కడ వెళ్తే కలెక్టర్ ఆఫీస్ కేర్ ఇప్పించు నేను చెప్తున్నాను మనం బేస్ట్ ఫెలోస్ నేను అంటున్నాను కదా ఓట్లు వచ్చి తీసుకున్నారు ఆ తర్వాత రెండు వేల మాకు ఒక ఆశ ఉంటది గృహని హౌస్ వైఫ్ తెలుసా మేము మాకు లంగ్ లేదు లంగ్ లేదు నేను ఓట్లు వేసినాను ఒకటి కేసీఆర్ కి ఇంకొకటి ఈయనకి వేసిన రేవంత్ రెడ్డి కేసు ఆశ ఏంటంటే ఇస్తాడేమో అనేసి ఇప్పటి వరకు సర్వే చేసినా ఏం చేయలేదు ఫోన్ నంబర్ తప్పు చేసేసినాడు రెండు వేల ఐదు వందలు అన్నాడు అది ఇవ్వలేదు గ్యాస్ వచ్చింది రెండేళ్ళు మూడు నెల బంద్ అయిపోయింది కరెంట్ బిల్ మా దగ్గర ఏం లేదు టీవీ లేదు ఫ్రిడ్జ్ లేదు ఏం లేదు ఆంధ్రా వాళ్ళు వచ్చినారు పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసినారు దానికి కొల్లులో వచ్చింది మళ్ళీ ఎంట్రోల్లో కూడా వచ్చింది ఇప్పుడు ఎన్క్వైజ్ చేయరా ఎన్క్వైరీ చేయరా ఆధార్ కార్డు తెలుస్తే బ్యాంక్ కూడా వస్తుంది బ్యాంకులలో వస్తుంది ఏమొచ్చింది చెప్పండి బ్యాంకులలో మా దగ్గర ఏం లేదు తెలుసా వస్తే చూస్తే నా పిల్లలు ఎట్లుంటా మాకు తెలుసు ఇంటి పరిస్థితి చెప్పుకోం కానీ ఆశ ఉంటది ఏదన్నా వస్తే నేను చెప్తున్నా అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాను అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాను ఏం లేదు నేను అంటున్నా కదా నాకు ఒక లంగు లేదు నాకు టీవీ వచ్చి పది సంవత్సరాలు అయింది ఒక లంగు లేదు రెండో ఆశతో వచ్చినాను వేస్ట్ నంబర్ ఇంక్వైరీ చేయలేదు ఆధార్ కార్డ్ నంబర్ ఉంటే అన్ని సెల్ వాళ్ళది ఏమొచ్చిందండి ఇల్లు వచ్చిన లేదు ఏం మార్పు లేదు నయా పేసలేదు కంచకమ్మ కేసీఆర్ కొంచెం తప్పైపోయిందైనా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తెలుస్తున్నారు తెలుసా రెండు వేల ఐదు వందలు రాలేదు ఎక్కడ వచ్చింది ఇంట్లో మేము ఎట్లా బతుకుంటున్నాం మాకు తెలుసు వచ్చిందా తెలుసా